A4C all for Christ.
దేవుని మూలముగా పుట్టినవాడు తన్ను భద్రం చేసుకొనును గనుక దుష్టుడు వాని ముట్టడు. 1యోహాను 5:17. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, శక్తిగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, బాప్తిస్మము ద్వారా క్రీస్తుతో కూడా పాతిపెట్టబడి మీ మూలముగా తిరిగి జన్మించిన మేము మీ వాక్య ధ్యానముతో, ప్రార్థన సహాయంతో మమ్మల్ని మేము భద్రం చేసుకునేందుకు సహాయం చేయండి తండ్రి. శోధన సహించుటకు, బాధలు భరించుటకు, స్థితి ఏదైనా గతి ఏదైనా పరిశుద్ధత కాపాడుకొనుటకు మీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అపవాది మమ్మల్ని ముట్టకుండానట్లు, ఆత్మీయ స్థితిలో పడిపోకుండానట్లు మాకు తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటూ, మా తోడు నీడ అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.